Hello guys, welcome back to my channel. So ఇప్పుడు వరకు మీరు కారం ఊరగాయ చూసుంటారు. ఇప్పుడైతే నేను బెల్లం ఊరగాయ అంటే తీపి ఆవకాయ అనేది నేను పెట్టబోతున్నాను. ఇదైతే కలెక్టర్ కాయ అంటారు కదా, ఒకసారి ఆ కలెక్టర్ కాయ చూసారు, ఇదిగోండి కలెక్టర్ కాయ అనమాట. ఇవి మూడు కాయలు కలిపితే ఇన్ని వచ్చాయి అనమాట. మనం తీపి ఆవకాయ పెట్టుకుంటే కలెక్టర్ కాయ అనేది తీసుకోవాలి. ఈ సైజ్ ముక్కల్లో నేను కొట్టించుకున్నాను, నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా దాంతో పాటు సేమ్ చేశాను. అండ్ కారం కూడా నేను ఎక్స్ట్రాగా కలుపుకున్నాను. కారము, ఉప్పు, ఆవుపిండి, మెంతి పొడి వేసుకున్నాను. సో ఇప్పుడు అలాగే అదే ప్రాసెస్ లో ఇప్పుడు మనం ఇదైతే మనం వేసేద్దాం. సింపుల్ గానే చెప్తున్నాను, ఈజీగా బేగా అయిపోద్ది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొలతలు చెప్పబోతున్నాను. కారం అయితే ఒకటిన్నర గ్లాసు అండ్ ఉప్పు అయితే ఒక గ్లాసు అండ్ ఆవు పొడి అండ్ మెంతి పొడి హాఫ్ కప్ అనేది వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను బాగా కలుపుకుంటున్నాను. అండ్ మెయిన్గా ఇప్పుడైతే మనకి బెల్లం అనేది అవసరం. నేనైతే ఆర్గానిక్ జాగ్రీ పౌడర్ అయితే తీసుకున్నాను. బయట అయితే కొనేసాను పౌడరు. ఇది ఎయిటీ రూపీస్ అనమాట, అర కేజీ ప్యాకెట్. సో అర కేజీ ప్యాకెట్ మొత్తం పడుతుంది అనమాట. పౌడర్ ముందుగా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం అంతా కలుపుకున్నాను. మనకి ఒకవేళ తీపి సరిపడిపోతే కావాలంటే మూడు రోజుల తర్వాత దీన్ని ఎండబెట్టిన తర్వాత మనకి తెలుస్తుంది తీపి పడుతుందా లేదా అని.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే ఇదిగో ఇలా కలుపుకుంటున్నాను. ఈ బెల్లం అనేది బాగా కరగాలి. సో కరగడానికి ఇదైతే ఆవు నూనె అనమాట. పావు కేజీ ఆవు నూనె అనేది తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా పడితే కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇంట్లో ఫస్ట్ టైం బెల్లం ఆవకాయ అనేది చేస్తున్నాను. ఎలా వస్తుంది మీకు రిజల్ట్ అనేది చూపిస్తున్నాను. నేను ఎప్పుడు కారం ఊరగాయ చేస్తాను కానీ బెల్లం నాకు అస్సలు టచ్ లేదు, కానీ పెద్ద తెలిసిన దానిలో చేస్తున్నాను. ఫ్రెండ్స్ బెల్లం వేస్తాం కదా, ఇంకా బెల్లం వేసిన తర్వాత అయితే ఇది లైట్ లైట్ గా మెల్ట్ అయితే అవుతుంది. సో ఇది మెల్ట్ అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇది ఇంక ఇలాగా మనం ఏం చేయాలంటే ఇది ఎండలో అనేది ఆరబెట్టాలి. సో నేను త్రీ డేస్ ఎండలో ఆరబెట్టిన తర్వాత లైక్ మా వైజాగ్లో వర్షాలు పడుతుంది, ఒకవేళ ఎండ లేకపోతే నేను గాలికైనా ఆరబెట్టి దగ్గరికి చేసిన తర్వాత తీపురుగా ఎలా చేస్తానో మీకు అయితే ఖచ్చితంగా నేను థర్డ్ డే రోజు అయితే మీరు రిలీజ్ చేస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా సెకండ్ డే అనమాట. ఎండలో బాగా ఎండబెడుతున్నాను చూసారా, ఇలాగైతే గ్రేవీ బాగా బయటకు వచ్చింది, బాగా దగ్గరికి కూడా అయిందనమాట. సో అలా మూడు రోజులు ఎండబెట్టుకోవాలి.
So hello guys, welcome back to my channel. ఇదిగోండి తీపావకాయ అనమాట. ఇప్పటికి ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను, సో అందుకని తక్కువైపోయింది, వీడియో తీయలేకపోయాను. ఇదైతే రెండు రోజులు బాగా ఎండలో అయితే ఊరబెట్టాను. సో ఇలా అయితే వచ్చింది అనమాట. ఫ్లేవర్ అనేది ఇలా ఉంది, చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. తక్కువ పెట్టాను కానీ మూడు కాయలు పెట్టాను కానీ సరిపోలేదు. వీలైతే ఇంకోసారి పెట్టుకుంటాను, కానీ నేనైతే వీడియో తీయను. సో ఇప్పుడు ఈ బాక్స్లోకి అనేది నేను పెట్టుకుంటున్నాను ఆవకాయ, ఎందుకంటే నా దగ్గర జాడీ లేదు, చిన్న జాడీ లేదు ఉంది కానీ దాంట్లో గడ్లుప్పు అనేది పెట్టేసాము అందుకనే.
పడిపోతుందా? సో ఫ్రెండ్స్ ఇదిగోండి, నా చేతిలో అయితే కొంచెం ఆయిల్ అవన్నీ అంటుకుంది. ఇదన్నమాట తీపూరగా ఇంత అయితే వచ్చింది, మూడు కాయలు చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేస్తాను, కానీ నేను ఆ టైంలో నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.